హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా మనకు వచ్చేటటువంటి సమస్యలు ముఖ్యమైనది అర్షమొలలు. ఇది ప్రతి ఒక్కళ్ళకు కూడా ఉంటుంది. అది మసాలా ఫుడ్ కానీ హెవీగా కారం కానీ తిన్నప్పుడు అవి కొంచెం తీవ్రత అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ అర్షమొలల్ని మందులు లేకుండా అలాగే ఆపరేషన్ లేకుండా ఎలా తగ్గించుకోవచ్చు అనే దాని గురించి నేను ఒక మూడు పద్ధతులు మీకు చెప్తాను. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆ మూడు పద్ధతులు నేను పాటించాను కాబట్టి నాకు పూర్తిగా తగ్గింది కాబట్టి కొంతమందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో ఆ మూడు పద్ధతుల్ని మేము మీ ముందర ఉంచుతాను. అయితే మనకు సాధారణంగా అర్షమూలల వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లం ఏంటంటే మనం మోషన్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కొంతమందిలో బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. అయితే నేను పాటించిన మూడు పద్ధతుల్లో మొదటిది, మొదట ఉదయం లేవగానే ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ కూడా తీసుకునే పద్ధతి ఎలా ఉండాలంటే ఒకేసారి టూ గ్లాసెస్ తాగాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఒక గ్లాసు, ఒక హాఫ్ అన్ అవర్ ఒక గ్లాసు, ఇంకా తాగాలనిపిస్తే ఇంకో గ్లాసు ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగాలన్నమాట. అయితే తాగిన తర్వాత ఆ వాటర్ అనేది పొట్టలోకి వెళ్ళిన తర్వాత మన మలాన్ని మలం పైన ప్రెషర్ చేస్తుందన్నమాట. ఆ ప్రెషర్కు మన మలం అనేది చాలా సులువుగా బయ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఒక వన్ ఆర్ టూ మంత్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఎందుకు చేయాలంటే జనరల్గా మనకు అర్షములు ఉన్న వాళ్ళు మలం అనేది గట్టిపడుతూ ఉంటుంది. అయితే ఈ గట్టిపడ్డ మలము మనం మోషన్ వెళ్ళినప్పుడు ఆ అర్షములకు రాపిడి అయ్యి వస్తుంటుంది కాబట్టి ఆ టైంలోనే బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే మనం మొదటగా చూసుకోవాల్సింది ఏంటంటే మలాన్ని గట్టిపడకుండా చూసుకోవాలి. మలాన్ని గట్టిపడకుండా ఉండాలంటే వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మనం డేలో కూడా వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. Water morning two three glass తాగిన తర్వాత మోషన్ కొంతమందిలో రాకపోవచ్చు. అయితే రావడానికి మనం వాటర్ తాగిన తర్వాత అట్లాగే కూర్చోకుండా కొంతవరకు వాకింగ్ చేస్తూ ఉండాలి. వాకింగ్ చేస్తే ఆ వాటర్ ప్రెషర్ అనేది మోషన్పై పడి మోషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇలా రెగ్యులర్గా చేస్తే కనుక అర్షమొలలు అనేది తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఇంకో పద్ధతి అది కూడా పాటించాలి. అయితే మనం జనరల్గా ఫుడ్ తీసుకునేటప్పుడు రైస్ ఎక్కువ తీసుకుంటాం, కర్రీస్ తక్కువ తీసుకుంటాం. అయితే సాధారణంగా అర్షమొలలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మనం రైస్ ఎంత తీసుకుంటామో కర్రీస్ కూడా అంతే తీసుకోవాలి. కర్రీస్ కూడా కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, పీచు పదార్థాలు ఉన్నటువంటి కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి. పీచు పదార్థాలు ఏం చేస్తాయంటే మలాన్ని గట్టిపడనివ్వకుండా ఉంచుతాయి కాబట్టి పీచు పదార్థాలు అయినటువంటి ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇలా అర్షమొలలు నయం చేసుకోవడానికి మనం పాటించేటటువంటి పద్ధతుల్లో ఇది రెండవ పద్ధతి. అయితే మూడో పద్ధతికి వస్తే మనం బొప్పాయి పండు, పప్పాయ ఫ్రూట్ను మార్నింగు ఒక నాలుగైదు ముక్కలు ఒక నాలుగైదు ముక్కలు తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే కొప్పడి పండులో ఉన్నటువంటి కొన్ని పీచు పదార్థాల వల్ల మోషన్ అనేది తొందరగా వస్తూ ఉంటుంది. అందుకని మార్నింగ్ తీసుకుంటే కనుక మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుంది కాబట్టి అర్షమొలల పై ఒత్తిడి కలగకుండా ఫ్రీ మోషన్ అవుతుంది కాబట్టి అంత ఇబ్బంది పడదు, అంత ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి పప్పాయి పండు తీసుకోవాలి మార్నింగ్. అయితే మనం పాటించాల్సినటువంటి ఇంకొక పద్ధతి ఏంటంటే ఫుడ్ విషయంలో జాగ్రత్త పడాలి. ఎక్కువ మసాలా ఫుడ్కు దూరంగా ఉంటూ కూరగాయలు, పీచు పదార్థాలు ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కూరగాయలు తీసుకుంటే కనుక రిజల్ట్ తొందర వస్తుంది, తొందర తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. మసాలా ఫుడ్తో పాటుగా కారం అనేది తక్కువ తీసుకోవాలి. కారం ఎక్కువ తీసుకుంటే మనం మోషన్ వెళ్ళే టైంలో ఆ అర్షమొలల పైన కారం ఎఫెక్ట్ పడి కొంతవరకు మంట అనేది ఎక్కువ ఉంటుంది. అందువల్ల మసాలా ఫుడ్కు ఒక టూ త్రీ మంత్స్ దూరంగా ఉండాలి ఖచ్చితంగా. అలాగే రోజు రెగ్యులర్గా వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అర్షమొలలు ఉన్న వాళ్ళకు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఫుడ్ విషయానికి వస్తే పీచు పదార్థాలు ఉన్నటువంటి కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి. అలాగే రైస్ ఎంత తీసుకుంటున్నామో కర్రీస్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా చేస్తే కనుక ఒక రెండు నుంచి మూడు నెలల పాటు ఇలా చేస్తే రెగ్యులర్గా ఈజీగా ఏ మందులు లేకుండా, ఆపరేషన్ లేకుండా అర్షమొలైనటువంటి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఏదో ఊరికే చెప్పడం కాదు. హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయి. ఈ అర్షమొలలతో పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతమందిలో బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది తీవ్రత ఎక్కువైనప్పుడు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి పద్ధతులు పాటిస్తే కనుక అర్షమొలల్ని ఈజీగా తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది ఆఫీసులలో పనిచేసే వాళ్ళు, డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు మోషన్ వచ్చినా కానీ ఆపుకునే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి వారికి ఈ అర్షమొలల సమస్య అనేది ఎక్కువ ఉంటుంది. అందువల్ల మనం డేలో ఎలాంటి పనులు ఉన్నా కానీ కాలకృత్యాలు తీసుకోనేటటువంటి కార్యక్రమాన్ని ముందుగానే ముగించుకోవాలి. అలాగే ఎప్పుడు వచ్చినా కానీ దాన్ని ఆపుకునే ప్రయత్నం చేయకుండా ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ పద్ధతులు కనుక పాటిస్తే ఈజీగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నా వ్యూవర్స్ కోసం అయితే ఇలాంటి ఒక మంచి వీడియో తీద్దామని అనుకున్నాను. నేను పాటించాను కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోలో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ పాటిస్తారని నేను ఆశిస్తున్నాను.